Hi friends, welcome back. ఈరోజు నేను నేను నెలకు సరిపడా సామాన్లు ఎలా కొనుక్కుంటాను, రేట్లు అలాగే వాటిపైన ఉన్న లేబుల్స్ చూసి ఎలా తీసుకుంటున్నాను అని చూపిస్తానండి. నేను ఇంట్లోనే గరం మసాలాలు మసాలాలన్నీ రెడీ చేసుకుంటాను కాబట్టి నేను బయట ఏ మసాలా కూడా తీసుకోనండి. చికెన్ కానీ ఫిష్ కానీ ఎవి కూడా నేను కొనుక్కోను. సో ఈ సెక్షన్ అంతా నేను పక్కకు పెట్టేశాను. అలాగే చింతపండు అండి, నాకు ఇంటి దగ్గర నుంచి చింతపండు మా అత్తగారు అంటే మా అక్కయ్య వాళ్ళ అత్తగారు నాకు పంపిస్తారు. సో అక్కడ కూడా నేను చింతపండు తీసుకోలేదు, జస్ట్ ఎంత ప్రైజ్ ఉంది అని మాత్రమే చూశాను. నేను ఉప్పు అంతకుముందు ఇదే సాల్ట్ వాడేదాన్నండి. తర్వాత కొన్ని రోజులకి పింక్ సాల్ట్ అయితే హెల్త్కి చాలా మంచిది అన్నారని చెప్పి పింక్ సాల్ట్కి స్విచ్ అయిపోయాము. కానీ తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు పింక్ సాల్ట్ తినకపోవడం బెటర్ అని. సో నేను నాకు పాప ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ వచ్చింది, తర్వాత టెస్ట్ చేసినప్పుడు నార్మల్గానే ఉంది. కానీ ఎందుకు రిస్క్ అని చెప్పి నేను మళ్ళీ మానేసి బ్యాక్ టు టాటా సాల్టే ఇప్పుడైతే యూజ్ చేస్తున్నానండి. ఈ పింక్ సాల్ట్ క్రిస్టల్స్ లాగా ఉంది, అలాగే ప్లెయిన్గా కూడా ఉంది అనమాట. ఈ రెండు నాకు ప్రైజెస్ ఎక్కువనే ఉన్నాయి, కొన్ని రోజులైతే మేబీ తగ్గొచ్చు. కానీ నేనైతే ఇప్పుడు ఈ వైట్ సాల్టే వాడుతున్నాను. అలాగే బ్లాక్ సాల్ట్ కూడా అక్కడ ఉంది, కానీ నేను బ్లాక్ సాల్ట్ కూడా చాలా తక్కువ వాడతాను, అందుకని నేను తీసుకోలేదు. నేను ఏదైతే తీసుకున్నానో అది only crystal white Tata salt అండి. తర్వాత ఇక్కడ బెల్లం ఉంది కదా, బెల్లం నేను ఇలాంటి చిన్న చిన్న పీసెస్ కాకుండా పెద్దగా ఉన్నది మాత్రం తీసుకుంటాను. అది నా దగ్గర లాస్ట్ మంత్ తీసుకొచ్చిన క్వాంటిటీ ఉంది, అందుకని చెప్పి ఈ మంత్ అయితే నేను తీసుకోలేదండి. ఇది సమ్మర్ కాబట్టి లాస్ట్ మంత్ నేను తీసుకొచ్చింది అలాగే ఉండిపోయింది మేము ఇంటికి వెళ్ళి రావడం వల్ల. సో ఇవి పల్లీలు ఎయిటీ ఫైవ్ రూపీస్కి హాఫ్ కేజీ, కానీ నేను ప్యాకెట్లా కాకుండా లూజ్గా తీసుకుంటానండి. ఇవన్నీ రైస్, సోనా మసూరి, బాస్మతి, అలాగే ఈ చిట్టి ముత్యాల రైస్ అన్ని ప్రైజెస్తో సహా వాళ్ళు అక్కడ మెన్షన్ చేశారు. కానీ నాకు రైస్ పంట బియ్యం వస్తాయండి, మాకు పొలాలు ఉన్నాయి, సో అక్కడి నుంచి వస్తాయి కాబట్టి నేను రైస్ కూడా ఏది తీసుకోలేదు. కందిపప్పు కూడా నాకు మా మావయ్య ఇంట్లోనే పండిస్తారు, కానీ అది నిండుకుందనమాట. అందుకని చెప్పి నేను ఇక్కడ ఒక ఏడు వందల యాభై గ్రాముల కందిపప్పు అయితే తీసుకున్నాను. అలాగే మా ఫేవరెట్ ఉప్మా రవ్వ అండి, ఇది కూడా మేము తీసుకున్నాము, దొడ్డు ఉప్మా రవ్వ. ఈ సన్నది మా పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు, లూజ్ది. అలాగే ఇడ్లీ రవ్వ లాస్ట్ మంత్ తీసుకుంది, నా దగ్గర ఉంది, అందుకని తీసుకోలేదు. కానీ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయి ప్రతిదీ.
ఇది పెసరపప్పు అండి. పెసరపప్పు నేను బయటే తీసుకుంటాను. అలా అది కూడా ఇలా విడిగా ఈ షాప్లలోనే తీసుకుంటానండి. మైసూర్ పప్పు కూడా క్వాలిటీ చాలా బాగుంది, అందుకని నేను తీసుకున్నాను. శనగపప్పు కూడా నేను తీసుకోవాల్సింది, బట్ నా దగ్గర కొద్దిగా ఉంది కదా అని నేను ఊరుకున్నాను. ఈరోజు నేను బయట ఎండ పెట్టినప్పుడు కోతులు వచ్చాయన్నమాట, మొత్తం పడేసావి. అప్పుడు అనుకున్నాను తీసుకున్నా అయిపోయేది అని. తర్వాత ఈ రైస్ అయితే నేను తీసుకోలేదు, బాస్మతి రైస్ నా దగ్గర ఉన్నాయి. మా చెల్లెల అత్తగారు పండించారు బా బాస్మతి రైస్. వాళ్ళు నాకు పంపి మా చెల్లెలకి పంపిస్తే మా చెల్లెలు నాకు కొద్దిగా ఇచ్చిందనమాట. సో అవి కూడా నా దగ్గర ఉన్నాయి. అటుకులు ప్రైస్ చూసారా, తక్కువగా ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా బాగుంది. అందుకని నేను ఒక కేజీ అటుకులు అయితే తీసుకున్నానండి. రైస్ జొన్నలు కూడా నేను తీసుకోలేదు, ఎందుకంటే నా దగ్గర తక్కువ మేము జొన్నలు వాడడము, అందుకని. కానీ క్వాలిటీ మాత్రం జొన్నలు బాగున్నాయండి. ఇష్టపడే వాళ్ళు, జొన్నలు తినేవాళ్ళు ఇలా తీసుకోవడం చాలా మంచిది. అలాగే రెడ్ రైస్ మాత్రం, ఈ బాయిల్డ్ రైస్ అంటారు కదా, ఇవి మాత్రం క్వాలిటీ బాగున్నాయి, కానీ తినేవాళ్ళు తీసుకోవచ్చు అండి. మా వాళ్ళు ఎవ్వరు ఇష్టపడరు, అందుకని నేను తీసుకోలేదు. గోధుమలు మట్టుకు నేను ఒక పావు కేజీ తీసుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అని. పల్లీలు ఇవైతే నేను కేజీకి ఎక్కువ తీసుకున్నానండి, నాకు పల్లి చట్నీ బాగా ఉడుస్తుంది ఇంట్లో. అలాగే మాకు బట్టలకి నేను సర్ఫెక్సలే వాడతాను. అది త్రీ లీటర్స్ పౌచ్ నాకు ఈ షాప్లో తక్కువ రేటుకు వచ్చింది. పిల్లల కోసమని కొద్దిగా స్టేషనరీ మా వాళ్ళు తీసుకుంటున్నారు, ఎందుకంటే ఎవ్రీ టైం మేమే వెళ్తాము పిల్లల్ని తీసుకెళ్లకుండా. కానీ ఈసారి పిల్లలు రావడం వల్ల నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అడిషనల్గా అక్కడ ఖర్చు అయిందనమాట. అలాగే గిన్నెల కోసం నేను విమ్ బారే వాడతానండి. దా అవి నాకు ఎనిమిది పడతాయి నెలకి. అలాగే రిన్ సోపు కూడా నేను బట్టలకి నాకు రెండు, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ బట్టలన్నీ వాషింగ్ మిషన్లోనే వేస్తాను, చేతితో పిండేవి తక్కువ కాబట్టి రెండు మాత్రమే తీసుకుంటాను. ఈ ఇవి మాత్రం ఈ పీసులు అంటారు కదా, ఇవి మాత్రం నేను ఎవ్రీ వీక్ చేంజ్ చేస్తానండి. ఎందుకంటే దాని మీద బ్యాక్టీరియా చాలా ఎక్కువగా ఉంటుంది, మనము ఊరికే బోల్ తోముతూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా చేంజ్ చేయండి, చాలా మంచిది. అలాగే నేను కంఫర్ట్ వేస్తానండి, ఏ సీజన్ అయినా ఖచ్చితంగా బట్టలకు కంఫర్ట్ వేస్తాను, అందుకని అది కూడా తీసుకున్నాను. అది ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అయితే నాకు త్రీ నైంటీ నైన్ రూపీస్ పడిందనమాట, హండ్రెడ్ రూపీస్ ఆఫ్. అలాగే లైజాలు, హార్పిక్ ఇలా ప్రతి సామాను ఎవ్రీ మంత్ ఎంతైతే కావాలో అంతే తీసుకుంటానండి. ఈ స్పూన్స్, సిలికాన్ స్పూన్స్ నా దగ్గరది లాస్ట్ టైంది విరిగిపోయింది, అందుకని ఇది నేను ఈ మంత్ తీసుకున్నాను. సో ఇది సెవెంటీ సెవెన్ రూపీస్ అయితే నాకు ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చాయన్నమాట, కానీ రీజనబుల్గా పడింది. అండ్ హ్యాండ్ వాష్ మాత్రం మా ఇంట్లో ఎక్కువగా వస్తుంది, ఒడుస్తుంది. పిల్లలు ఊరికే హ్యాండ్స్ కడుక్కుంటూ యూజ్ చేస్తారు కాబట్టి. అలాగే పాప్కార్న్ కూడా నేను అంతకుముందు రెడీమేడ్ యూజ్ చేసేదానండి. ఈసారి మాత్రం, ఈసారి అంటే ఈ మధ్య ఇలా కొంటున్నాను. అండ్ ఆయిల్ ప్యాకెట్స్ ఫ్రీడమే నేను వాడతాను. అవి నాకు ఎవ్రీ మంత్ ఫైవ్ ప్యాకెట్స్ అయితే అయిపోతాయి. ఇలా ఇవన్నీ సామాన్లతో పాటుగా నేను దేవుడికి కోసం ఒక నూనె ప్యాకెట్, నూనె బాటిల్ కూడా తీసుకున్నానండి. అలాగే ఒక హింగ్ తీసుకున్నాను. త్రీ మంత్స్కి ఒకటి చొప్పున నాకు పడుతుంది ఈ హింగ్ కూడా. అలాగే చక్కెర గింజలు, చక్కెర బిళ్ళలు అంటారు కదా, అవి కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఈ స్టేషనరీ పిల్లలు తీసుకుంది. అలాగే చాక్లెట్స్ కూడా తీసుకున్నారు. నేనైతే అస్సలు చాక్లెట్స్ ఇవ్వట్లేదు పిల్లలకి. అంతకుముందు ఇచ్చేదాన్ని చిన్నగా ఉన్నప్పుడు, బట్ ఇప్పుడైతే ఇవ్వట్లేదండి. ఇదంతా కలిపి నాకు బిల్ అయితే ఇంత అయింది, almost five thousand five hundred rupees. మీరు ఎలా స్పెండ్ చేస్తారన్నది కమెంట్ చేయండి.